చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చి నెల రోజులే అయింది. ఈ నెల రోజుల్లోనే దాదాపు ప్రతి నిర్ణయం కూడా తత్తరపాటుతోనే తీసుకుంటూ ఉన్నారు. మొదట నిర్ణయం ప్రకటించడం, దాని మీద తీవ్ర విమర్శలు వస్తే మళ్ళీ తూచు మాకు సంబంధం లేదు, మాకు తెలియకుండానే ఆ నిర్ణయం వచ్చేసింది, దాని మీద విచారణ చేస్తారు, సీఎం గారు సీరియస్ అయ్యారు, అది ఇది అని చెప్పి వాళ్ళ మీడియాతో ప్రచారం చేసుకోవడం. అండ్ వాళ్ళు ఇచ్చిన కీలకమైన హామీల అమలు విషయంలో కూడా ఉచిత ఇసుక అన్నారు, తూర్పు తిరిగి దండం పెట్టేశారు. మళ్ళీ ఎలా ఇవ్వాలి అనే దాని మీద ఇప్పుడు ఒక కమిటీ వేస్తారట. మొన్నటి వరకు ఏమో 1200, 1300, 1400 టన్ను వసూలు చేశారు, తీవ్ర విమర్శలు వచ్చాయి. తల్లికి వందనం, తల్లికి ఒకరికి ఇస్తామని జీవో ఇచ్చారు, తీవ్ర విమర్శలు వచ్చేసరికి తోచు అది కాదు, మాకు సంబంధం లేదు, అది ఆధార్కి సంబంధించి ఇంకా విధి విధానాలు రాలేదు అన్నారు. అండ్ ఈ ఉచిత బస్సుకు సంబంధించి అయితే ఇది ఇంకా హైలైట్. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఏకంగా ట్వీట్ వేశారు, ఆగస్టు 15 నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు అని. ఏషా గంట గంటన్నరకి ఆ ట్వీట్ డిలీట్ చేసేశారు. ఏమో క్యాబినెట్ సమావేశం జరుగుతుందేమో, జరుగుతుంది కదా, ఆ తర్వాత ఏమైనా నిర్ణయం తీసుకుంటారేమో అంటే ఇంట్రెస్టింగ్గా ఉచిత బస్సు హామీ మీద అసలు ఎక్కడ డిస్కషన్ కూడా చేయలేదు. ఎందుకలా? ఆగస్టు 15 ఉందా? మళ్ళీ ఇప్పుడు ఫినాన్షియల్గా మళ్ళీ బర్డెన్ అవుతుందని చెప్పి ఆగుతున్నారా? ఎంత డిలే చేయించుకుంటే అంత కలిసి వస్తుంది అనుకుంటున్నారా? వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయడం అంత ఈజీ కాదు, అది అసాధ్యమనే ఆ నిర్ణయానికి వీళ్ళు కూడా వచ్చారా? ఒకవైపు నుంచి జనాలకు నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి, క్షేత్రస్థాయిలో వాళ్ళ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులపైన వస్తున్న ఒత్తిడి, సో వెరసి ఆ ఒత్తిడిలో నుంచి ఫస్ట్ కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, మళ్ళీ వ్యతిరేకత వస్తే వెనక్కి తీసుకోవడం, ఇది చేస్తూ ఉన్నారా? ఏ తాజాగా కూడా చూడండి, ఉచిత బస్సు మీద అదేంటది అంత ఆర్భాటంగా ఆగస్టు 15 అని చెప్పి ప్రకటించి మళ్ళీ వెనక్కి తీసుకొని క్యాబినెట్ సమావేశం అయిపోయిన తర్వాత ఆ నిర్ణయం మీద ఏం ఏమంటారు ఊసే లేదు. ఎందుకు ప్రకటించారు? అసలు ఎందుకు ప్రకటిస్తున్నారు? ఎందుకు నిర్ణయాలు వెనక్కి తీసుకుంటున్నారు? ఇప్పటికే చాలా ఎక్కువ అప్పులే చేశారు ఈ 35 రోజులు. మరి ఇంకా ఇవ్వాల్సిన హామీలు, అమలు చేయాల్సిన హామీలు చాలానే ఉన్నాయి. సో వాస్తవానికి నెల రోజులకే వాచిపోతుందా? సాధ్యం అవ్వట్లేదా? మరి చాలా ఉందిగా. మరేమో మరి తత్తరపాటి నిర్ణయాలు ఏదో ప్రకటించడం ఏందో, వెనక్కి రావడం ఏందో ఏం అర్థం కావట్లేదు.